అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో మనకి వరలక్ష్మి వ్రతం అనేది మూడవ శుక్రవారం వచ్చిందండి. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజే మనం వరలక్ష్మి వ్రతం అనేది ఆచరించడం జరుగుతుంది. ఎప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం అనేది రెండవ శుక్రవారం రావడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనేది వచ్చింది 8వ తేదీన. ఇలా వీలు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు వచ్చే రెండవ శుక్రవారం అయినా చేసుకోవచ్చు, లేదంటే తర్వాత వచ్చిన రెండు శుక్రవారాల్లో అయినా వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు. నేను అమ్మవారి అష్టోత్తరంలో కుంకుమార్చన అనేది చేసుకుంటాను. ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించి తర్వాత కుంకుమార్చన అనేది ప్రారంభించాలి. అమ్మవారి పాదాల వద్ద ముందుగా అక్షింతలు అనేది సమర్పించాలి. ఈ అక్షింతలతో ఏం చేయాలనేది లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భావే నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదరయే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం ఆహ్లాదజన్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకరే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కన్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకరే నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైన సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేస్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్యే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరయ నమః.
శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. పూజ అనేది పూర్తయిందండి. ఇప్పుడు నారికేళం సమర్పించి తర్వాత అక్షింతలు ఏం చేయాలని చెప్తానన్నాను కదా. అమ్మవారి పాదాల దగ్గర ఉన్న అక్షింతలను తీసుకుని వెళ్ళి భర్త పాదాలకు నమస్కారం చేసి భర్త ఆశీర్వచనం తీసుకుంటే పూజ పూర్తయినట్లండి. ఇలా చేయడం చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అష్టోత్తరం చదవటం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అష్టోత్తరం అనేది వింటూ ఓం ఓం అంటూ కుంకుమార్చన అనేది చేసుకోవచ్చు. Thank you అండి. Thank you for watching.